అందరికీ జైభీములు. పిలవగానే అందరూ వచ్చి ఈ కార్య కార్యక్రమానికి ఆది జాంబవ సంఘం మందమర్రి ఆధ్వర్యంలో బాబు జగ్జీవన్ రామ్ నూట పదహారవ జయంతి సందర్భాన్ని పురస్కరించుకొని ఆది జాంబవ సంఘం మనము అందరం కలిసి దీన్ని చేసుకుంటున్నాము. ఈ స్టేజ్ మీదకి వాసాల శంకర్ గారు ప్రెసిడెంట్ గారిని ఆహ్వానిస్తున్నాము సాధారణంగా. శంకర్ గారు రండి. తర్వాత బీదనూరి శంకర్ వర్కింగ్ ప్రెసిడెంట్ గారిని కూడా సాధారణంగా ఆహ్వానిస్తున్నాము. ఆ తర్వాత ఆవునూరి పోషం ప్రధాన కార్యదర్శి గారిని కూడా ఆహ్వానిస్తున్నాము. తర్వాత సంగిరావు గారిని కూడా సాధారణంగా ఆహ్వానిస్తున్నాము. అన్న రెడీ అన్న, ప్లీజ్ ప్లీజ్ thank you. ఇప్పుడు బాబు జగ్జీవన్ రామ్ నూట పదహారవ జయంతిని పునస్కరించుకొని పటానికి పూలహారాన్ని సమర్పించవలసిందిగా వీరందరినీ ఆహ్వానిస్తున్నాం.
అందరూ మాతో పాటు వచ్చిన మిత్రులు కూడా మీరు రండి.
అందరూ మీరే కాదు, మీరు కూడా అందరు రండి. ఇటు ఇటు మూసారు దూరం దూరం ఉంటే అట్లా
Photo, only video.
కొంచెం
Video నాకు పెట్టు, నేను ఫోటో తీసుకుంటా.
మహేందర్, నారాయణ, అరే కొంచెం జరుగు.
బాబు జగ్జీవన్ రామ్ ఆశయాలను, బాబు జగ్జీవన్ రామ్ ఆశయాలను, బాబు జగ్జీవన్ రామ్ ఆశయాలను, బాబు జగ్జీవన్ రామ్ ఆశయాలను.
కొనసాగిద్దాం.
గారు వివరిస్తున్నారు. వారు కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇవాళ ఇవాళ కొద్ది
ఇక ఒక నిమిషం,
ఇవాళ కొద్దిగా ఆలస్యమైంది. ఈ ఆలస్యం అంటే కొద్దిగా మీరు ఆలస్యాన్ని కూడా మీరు అర్థం చేసుకోవాలి.
అర్థం చేస్తా అర్థం చేస్తా అర్థం చేస్తా.
రైట్ సార్.
ఇప్పుడు ఆది జాంబవ సంఘం సభాధ్యక్షునిగా శ్రీ వాసాల శంకర్ గారిని సభాధ్యక్షులు చేయగలరని కోరుతున్నాము.
అందరికీ జేబీ వచ్చిన మిత్రులు అందరికీ స్వాగతం, సుస్వాగతం. కార్యక్రమం లేటుగా ప్రారంభం కొద్దిగా బాధాకరమైన విషయము. ఈ ఆదిజాంబవ సంఘం ఏర్పడి నాలుగు నెలలు నాలుగు నెలలు అయింది. ఈ సంఘం ఆధ్వర్యంలో బాబు జగ్జీవన్ రామ్ నూట పదహారవ జయంతిని చేద్దామని అనుకున్నాము. మా శాశ్వతులు చాలా మందిని పిలవడం జరిగింది. ఈరోజు కార్యక్రమం జరగ చేయాలంటే చాలా ఇబ్బందితో కూడుకున్న పరిస్థితి ఉంది కాబట్టి మీకు అది తెలుసు కాబట్టి మేము చాలా మందికి దాదాపు చెప్పడం జరిగింది. కొన్ని పిల్లలున్నా కూడా కొందరు ధైర్యం చేసుకొని వచ్చి బాబు జగ్జీవన్ రామ్ జన్మదిన కార్యక్రమంలో పాల్గొనడం చాలా ఆనందంగా ఉన్నది. ఇటువంటి మామూలు కామన్ కామన్గా జరుగుతాయి. ఈ సంఘం ఇదే కార్యక్రమం ఇక్కడనే మందమర్రిలో ఈసారి ఎందుకు చేద్దామంటే సంఘం ఏర్పడి నాలుగు నెలలు అవుతుంది. ఖచ్చితంగా అంబేద్కర్ది చేసేందుకు సిద్ధంగా ఉన్నారు, జ్యోతిరావు పూలే చేసేందుకు సిద్ధంగా ఉన్నారు. ఈ బాబు జగ్జీవన్ రామ్ ఇది నూట పదహారు జయంతి చేసేందుకు బా అంబేద్కర్తో సమానంగా ఈయనకున్నా కూడా ఆయనకున్నంత ఇంపార్టెన్స్ ఈయనకు లేదు కాబట్టి అది మందకృష్ణ ఎంఆర్పిఎస్ ఆర్గనై ఎంఆర్పిఎస్ ఆర్గనైజేషన్ స్టార్ట్ అయినాకనే అంబేద్కర్ సమజీవుడిగా ఉండే అమ్మ బాబు జగ్జీవన్ రావుది కూడా కంపల్సరీ చేయాలి. ఆయనకు కేటాయించినట్టే మాకు కూడా ఆఫీసులు గీఫీసులు కావాలి, ఆఫీసులు కావాలి, భవనాలు కావాలి. మేము అంబేద్కర్తో సమానం చేసినప్పుడు ఆయనకి ఎందుకు గౌరవం ఉండదని మాదిగా రిజర్వేషన్ పోరాట సమితి స్టార్ట్ అయినాక అప్పుడు జరిగిన మూమెంట్తోనే ఈయనకు గౌరవంతో పాటు ఈయన పేరిట కట్టించిన కొన్ని బంగ్లాలు ఈయన ద్వారా మనకు ఆఫీసులు కట్టించుకొని మనం ఈయన ఇంపార్టెంట్ కాక మిగతా అంబేద్కర్, జ్యోతిరావు పూలే వారందరి కాన్షీరామ్ లాంటి వాళ్ళకి కూడా మా కూర్చొని మాట్లాడుకొని దళితుల అభ్యున్నతి గురించి మాట్లాడేందుకు అవకాశం దొరికి దొరికి అదే విషయంలో ఇందులో కూడా ఈ మీటింగ్ పెట్టుకునేదంటే ఇట్లనే ఎవరు వచ్చినా రాకున్నా ఖచ్చితంగా మేము మా వంతు బాధ్యతగా మేము దళితులం కాబట్టి మేము రిజర్వేషన్తో చదువుకుని బాగుపడ్డాం కాబట్టి మాకు మాకు బాధ్యత ఉన్నది కాబట్టి ఈ సంఘాన్ని మేము నేను ముందుకు పెట్టడానికి ముందుకు రావడం జరిగింది. దీనికి కొంతమంది ఎందరు ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా ఖచ్చితంగా మాకు ఆరోగ్యం సహకరించిన వరకు మేము ఉన్నంత వరకు ఖచ్చితంగా సంఘాన్ని నడిపిస్తామని మేము ఆశిస్తున్నాం. దానికి మీ అందరి మీ అందరి ప్రోద్బలం మాకు కావాలి. మేము పిలుపు పిలవగానే మీరు వచ్చినందుకు చాలా సంతోషం. ఇదే సపోర్టు మీరు ఎల్లప్పుడు ఇస్తే ఈ సంఘం ఖచ్చితంగా మా ప్రాణం మా ఊపినంత వరకు మా ఆరోగ్యం సహకరించేందుకు ఖచ్చితంగా నడిపిస్తామని మేము హామీ ఇస్తూ ఇదే ఇదే విషయాన్ని ఇట్లనే ఏ కార్యక్రమం ఇచ్చినా మీరు అందరూ మాకు దిగ్విజయం చేస్తూ సంపూర్ణ సహకారం అందించాలని కోరుతున్నాము. ఈరోజు బాబు జగ్జీవన్ రామ్ ఒక దళిత నాయకుడు, దళితులు అంటే ప్రాణం ఇచ్చే వ్యక్తి. ఈయనకు అంబేద్కర్ లాంటి అది చేసినా కూడా అంబేద్కర్కు ఉన్నంత ప్రాధాన్యత దురదృష్టకరమైన విషయము. మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి కాబట్టి ఈయనకు ఒక గౌరవము అది రాకనే కాక ఈయన గురించి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ వరకు మాదిగలు అవుతాను. అయితే ఆ ఒక బీద కుటుంబంలో పుట్టి తండ్రి తల్లితో పాటు ఈయన ఈయన ఒక అన్న ఒక చెల్లెలు ఉన్నారు. అందులో పుట్టి చిన్నతనం నుంచే ఒక దారిద్ర్యమైన పరిస్థితిలో అంటరానితనంలో కొనసాగి ఈయన స్కూల్లో చదివినప్పుడే అంటరానితనాన్ని భరిస్తూ ఘోరంగా ఎన్నో బాధలు పడి ఇంటర్ మా అంటరానితనం నుంచి ఇంటర్ గ్రహ ఉద్యమం కానీ వాటితోని ఈయన అది అయిపోయిండు. ఈయన పంతొమ్మిది వందల ముప్పై సంవత్సరాల పంతొమ్మిది వందల యాభై నలభై ఏడు సంవత్సరాల ఫస్ట్ భారతదేశం ఏర్పడ్డాక తొలి ముఖ్యమంత్రి జవహర్లాల్ నెహ్రూ హయాంలో తొలి ముఖ్యమంత్రి అతి చిన్న వయస్కుడు బాబు జగ్జీవన్ రావే. ఆ తదుపరి మన ఇందిరాగాంధీ వచ్చినా కూడా ఇందిరాగాంధీ మంత్రిలో ఈయన కొనసాగిండు. యాభై ఏళ్ళ వయసులో యాభై ఏళ్ళ ఈయన రాజకీయ జీవితంలో ఈయన చేయని పదవి అంటూ లేదు. ఎన్ని పదవులు చేసినా కూడా ఎన్ని అన్ని ఎన్ని హోదాలు ఉన్నా కూడా వాటికి తీసుకొచ్చిన అందం, దానికి దర్పణం, ఆయన ప్ర కృషి, పట్టుదల, ఆయన ఇంట్రెస్ట్ ఏమాత్రం తగ్గి తగ్గేది కాదు. పంతొమ్మిది వందల డెబ్బై ఏళ్ళలో ఎమర్జెన్సీ ఇందిరాగాంధీ పెట్టినప్పుడు దాన్ని కూడా విధంగా మాట్లాడిన బయటకు వచ్చిన అది సేవ్ ఫర్ కాంగ్రెస్ అనేది ఒకటి ఈయన బయటకు వచ్చిన ఒక సంస్థ స్థాపి స్థాపించిండు. ఎమర్జెన్సీ కాలంలో ఇందిరాగాంధీ వ్యతిరేకంగా మాట్లాడిన ఇతను జనతా ప్రభుత్వంలో అప్పట్లో ప్రతిపక్షాలు ఇందిరాగాంధీకి వ్యతిరేకంగా చేసే ఉద్యమంలో ఈయన కూడా పాల్గొన్నాడు. అప్పుడు జనతా పార్టీ ఏర్పాటు ఉండేది. జనతా పార్టీతో పాటు ప్రతిపక్షాలన్నీ కలిసి ఇందిరాగాంధీకి వ్యతిరేకంగా ఒకసారి కార్యక్రమం పెడితే ఈయన బ్రహ్మాండంగా అప్పుడు ఒక పెద్ద పెద్ద ఢిల్లీలో పెద్ద కార్యక్రమం చేస్తే అక్కడ ఈయన ఈయన మీటింగ్ను ఎట్లా విచ్ఛిన్నం చేయాలని ఇందిరాగాంధీ అప్పట్లో బాబీ సినిమా వేసింది. బాబీ సినిమా వేస్తే ఆ సినిమాకు ఆ సినిమాను పక్క పెట్టి ఈయన సినిమా కూడా వచ్చింది. అప్పుడు పత్రికలు ఏమి రాసినారంటే బాబీని ఓడగొట్టిన బాబు అని పత్రికలు రాసినారు. అంటే అంత మంచి పేరు, అంత వాగ్దాటి, అంత సిన్సియారిటీ, అంత పట్టుదల ఉన్న మనిషి కాబట్టి ఈయనకు అంత పేరు అయిపోయింది. ఆ తదుపరి ఆ తదుపరి ప్రభుత్వము జనతా ప్రభుత్వం హయాంలో ఏర్పడితే ఆ జనతా ప్రభుత్వం ఏర్పడితే ఆ టైంలో ఈయన అప్పుడు కూడా భారత ఉప ప్రధాని చేసిండు. ఆ ఉప ప్రధాని టైంలో ఇద్దరు మొరార్జీ దేశాయ్ ప్లస్ ఇంకో ఆయన బహదూర్ సింగ్ అంటే ఆయన ఉండే వాళ్ళు వాళ్ళ ప్రభుత్వము అప్పుడు జనతా ప్రభుత్వం అనేది రాష్ట్రపతి నీలం సంజీవరెడ్డి చేయాల్సిన పని. ఆయన ఏకపక్షంగా రెడ్డి అనే అహంకారంతో ఆయన అవకాశం ఇయ్యక బాబు జగజీవనరావును పిలవక అప్పుడు ఆయన ఏం అంటే ఆయనకు ఉప ప్రధాని నుంచి ప్రధాని అయ్యే అవకాశాన్ని కోల్పోవడం కోల్పోవడం జరిగింది. దీన్ని నిజంగా అప్పుడు చాలా విషయం ఈ విషయం మొత్తం ప్రపంచ ప్రపంచవ్యాప్తంగా ఘోరంగా చేసి అంటే దుమారం దిగినా కూడా అవి ఏం పట్టించుకోకుండా పాపం అప్పుడు ఆయనకు ప్రధాన అవకాశం పోగొట్టిండు. అది కూడా ఒక మంచి అవకాశం. సరే, అప్పటి నుంచి వెళ్ళి పంతొమ్మిది వందల ఎనభై వరకు వివిధ పదవులు అలంకరిస్తూ ఆయనకి ఇచ్చిన ప్రతి పని నెరవేర్చుకుంటూ నాకు నాకు ఒక నాయకుడు అంటే ఇలా ఉండాలని ప్రజాప్రతినిధులు మన సంఘం మనము మన శాసనసభలకు పార్లమెంటు పంపితే కేవలం కేవలం అప్పటి మంది ఇక్కడ మాట్లాడతాను. తదుపరి అక్కడ పోయినాక వాళ్ళ యాజమాన్యాలు వాళ్ళు బాసులు ఎట్లయితే తట్టుంటారు మన మాదిగల గురించి మాట్లాడతలేరు. ఈయనకు అట్లా కాదు, ఈయనకు ఉన్న ఫీలింగ్ ఫీలింగ్ అంటే ఇప్పుడు ఉదాహరణకు ఒక్కొక్కరికి ఒక్కొక్క ఫీలింగ్ ఉండాలి. ఇప్పుడు లాలూ ప్రసాద్ అనేటాయన ఉండే, ఆయన బీసీ ముఖ్య బీసీ ముఖ్యమంత్రి బీహార్కు. ఆయన ఒక ఫీలింగ్ ఉండే. ఆయన వైఎస్ జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి కూడా అట్లనే అట్లనే అది చేస్తాడు. అట్లనే ఈయనకు ఒకటి అంటే నాయకులు అంటే ఇట్లా ఫీలింగ్ ఉండాలి. అట్లా అట్లనే ఈయనకు ఫీలింగ్ ఉండదు. ఈయన కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు, ఈయన రైల్వే శాఖ మంత్రిగా ఉన్నప్పుడు డెబ్బై ఐదు వేల మంది చమర్లకు ఉద్యోగాలు ఇప్పించాడు. అది ఏ మొగడు ఉడిపోయలేదు, ప్రపంచంలో మొగడు ఉడిపోయాడు. ఆ దమ్ము ఆ దాటి ప్రతి నాయకుడికి ఉండాలి దళితులు అనుకుని. కానీ చాలా మంది దళితులు ఇప్పుడు మళ్ళీ ఎట్లా అంటే గెలిచేదాకా గెలిచినాక తదుపరి వాళ్ళ స్వార్థ వాళ్ళ ప్రయోజనం వాళ్ళు చేసుకుంటే మిగతా పట్టించుకోలేరు. ఇంకా కొంతమంది డెవలప్ చేస్తే ఎక్కడ మాకు నాయకులు తయారని ఒక చెత్త ఆలోచన కూడా వాళ్ళకు ఉన్నది. ఇక్కడ ఇక్కడ ఈ గతం ఆ దృష్టి తీసుకోకపోతే మీరు ఇప్పుడు వినోద్తో ఉండులే, మనకు మందమనోడు కట్టుతాడు, చెన్నులో ఒకడు కట్టుతాడు అంటే ఇప్పుడు ఆ వినోదే వర్గీకరణ వ్యతిరేకమైన మనిషి. ఆయన మనకు ఎట్లా కట్టిస్తాడు అంటే ఆయన అట్లా మాట్లాడండి, మాకు చాలా బాగా అనిపించింది. ఇంకో నాయకులు అంటే గీలం చూసుకుని ఉండాలి. వాళ్ళ చేతిలో కూడా అధికారం ఉన్నప్పుడు మనోనికి ఏం పని చేయకపోయిన నాయకులు వేస్ట్. నాకు ఇప్పుడు నా చేతిలో ఉంది అనుకో, నా వాళ్ళు తినాలి, నాకేమున్నా నా నా వాళ్ళకు నేను తినగా మీరు నా వాళ్ళకి ఇవ్వాలని ఒక ఫీలింగ్ ఉండాలి. అసలు ఫీలింగ్ లేని వ్యక్తులు నా ఉద్దేశంలో వాళ్ళు ఉన్నా లేనట్టే. వాళ్ళు నిజంగా దళితులే కాదు, స్వార్థపరులు, ఘోరమైన వ్యక్తులు, మనల్ని డెవలప్ చేస్తామని కోరుకునే వ్యక్తులు కాదు. కాబట్టి ఇటువంటి విషయాలు ఇటువంటి విషయాలలో నిజంగా పక్షపాతం ఏమిటి, ఏమాత్రం అవకాశం వచ్చిన దళితులు అనేటోళ్ళు, వాళ్ళ వాళ్ళని నమ్ముకున్న వాళ్ళు, వాళ్ళ తెగను అభివృద్ధి చెందిన గొప్ప మొగుడని నేను భావిస్తున్నాను. అదే స్వాతంత్ర సమయోధం నుంచి స్వాతంత్రం నుంచి ఇప్పటి వరకు స్వాతంత్ర ఉద్యమంలో పోరాటంలో పాల్గొంటూ జైలుకి వెళ్ళి, ప్లస్ ఈయన మళ్ళా ఈ ప్రభుత్వం వచ్చినాక అంటే వివిధ హోదాలో ఉన్న బాబు జగజీవన్ రామ్ దళితుల గురించి ఆయన ఉన్నంత వరకు ఏం చేయాలో అది చేస్తూ ఆయన చివరి వరకు ఆయన పోరాడిండు, ఆయన కృషి చేసిండు. ఆయన పోరాటం మరవలేనిది. అందరి ఇప్పుడు ఉదాహరణకు అద్వానీ గారు, అద్వానీ మిగతా వాళ్ళందరికీ.